కౌశికి బాబు గుక్కపట్టి ఏడుస్తూ ఉంటాడు. ఏడవకు నాన్న ఏడవకు, ఏమైంది, ఏం కావాలి అని సుధాకర్ ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడు. ఆకలేస్తున్నట్లు ఉంది మామయ్య గారు, పాలు పట్టించాలనుకుంటా ఉండండి, వదిన్ని పిలుస్తాను అని వదిన్ని తీసుకువస్తాను అని దాత్రి కేదార్ చెప్తూ ఉంటారు. అప్పుడే కౌశికి అక్కడికి వచ్చి ఇవ్వండి బాబాయ్, నేను పాలు పట్టి తీసుకువస్తాను అని బాబుని ఇవ్వండి అని తీసుకుంటూ ఉంటుంది. అలా కౌశికి బిడ్డను ఎత్తుకొని వెళ్తూ ఉంటే ఆగు కౌశికి అంటూ ఆదిలక్ష్మి అరుస్తూ అక్కడికి వస్తుంది. ఎవరి బిడ్డకి నువ్వు పాలు ఇవ్వటం ఏంటి? అసలు వాడు నీ కొడుకు కాదు, నువ్వు పాలు ఇస్తానని చెప్తున్నావేంటి? ముందు ఆ బిడ్డని జగదాత్రి చేతికి ఇవ్వు, డబ్బా పాలు పట్టిస్తుంది అని ఆదిలక్ష్మి అంటుంది. చూడండి అత్తయ్య గారు, మీరు ఒక అత్తయ్యగా ఏమైనా చెప్పండి, ఒక కోడలుగా నేను మీ మాట వింటాను. నా బిడ్డ విషయంలో మాత్రం ఒక తల్లిగా నాకు ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో అదే నేను చేస్తాను. నా బిడ్డ విషయంలో మీరు అసలు జోక్యం చేసుకోకండి. నా బిడ్డకి ఏది ముఖ్యమో ఏది కరెక్టో నాకు చాలా బాగా తెలుసు, నేను పాలు పట్టించే తీరుతాను అని కౌశికి అంటుంది. అంటే నువ్వు నా మాట వినటం లేదన్నమాట. అసలు ఒక అత్తయ్యగా నేను నీకు చెప్తున్నా కూడా నువ్వు నీ బిడ్డ గురించి నాకు చాలా బాగా తెలుసు అని నా మాటని ఇలా పెడచెవిన పెడుతున్నప్పుడు ఈ ఇంట్లో నేను నా కొడుకు ఉండాల్సిన అవసరమే లేదు. పద సురేష్, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. నా మాటకి విలువ ఇవ్వని ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండను అని రారా అంటూ ఆదిలక్ష్మి సురేష్ చేయి పట్టుకొని లాక్కు వెళ్తూ ఉంటుంది. దాంతో కౌశికి వెళ్ళిపోతున్న సురేష్ని చూసి కుప్పకూలిపోతూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కేదార్ సురేష్ ఆదిలక్ష్మి వెనకే వెళ్తూ ఉంటే దాత్రి వేరొక వైపుకు వెళ్తూ ఉంటుంది. అదేందమ్మి వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నారనుకుంటే ఈ జగదాత్రి కేదారు చెరొక వైపుకి అలా వెళ్తున్నారు అని వైజయంతి మెల్లగా నిషిని అడుగుతూ ఉంటే ఖచ్చితంగా వీళ్ళిద్దరూ ఏదో ప్లాన్ చేస్తున్నారు అత్తయ్య అని నిషి అంటుంది. సురేష్ ఆదిలక్ష్మి బయటికి వస్తుంటే కేదార్ వాళ్ళ వెనకే వస్తూ ఉంటారు. అప్పుడే దాత్రి చేతిలో బిందె లాంటిది ఒక పెద్ద గిన్నె పట్టుకొని వాళ్ళ వైపు విసిరి పడేయడానికి ఏమో కాస్త చూస్తూ ఉంటుంది. దాన్ని ఎవరి మీదికి విసిరి పడేసి నడుం విరగ్గొడుతుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.